tularashi వారికి అక్టోబర్ ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండవ తేదీల్లో అంటే బుధ, గురు, శుక్ర, శని ఈ నాలుగు రోజుల్లో వచ్చేటప్పటికి S అనేటటువంటి వ్యక్తి ద్వారాగా మీ జీవితంలో మీకు జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారనమాట. tularashi వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఈ వీడియోని ఒక్క పది పదిహేను నిమిషాలు ఒంటరిగా వినండి, మీకు అంతా కూడా క్లియర్గా అర్థమవుతుంది. చాలా విలువైనటువంటి వీడియో, దీని ద్వారాగా చాలా మంచి విషయాలు అనేవి మీకు తెలుస్తాయన్నమాట. కాబట్టి వీడియోను పూర్తిగా చూసి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. tularashi వారిని మనం రాశి చక్రంలో గమనించినట్లయితే వీరిది ఏ ఏడవ రాశి అనమాట. వీరి రాశికి అధిపతి శుక్రుడు. tularashi వారికి శుక్రుడు అనుగ్రహం అంటే అది చాలా అదృష్టం అని చెప్పుకోవాలండి. అంటే అదృష్టము, ఐశ్వర్యము, ముఖ్యంగా వీరేంటంటే కలుసుబాటు మనుషులు అనమాట. అంటే కలుసుబాటు మనుషులని ఇక్కడ మనం ప్రత్యేకంగా ఎందుకు చెప్పటం అనేది జరిగిందంటే, కొంతమంది మనుషులు ఎలా ఉంటారంటే వాళ్ళు ఇళ్లల్లో ఉన్నా తిరుగుతూ ఉన్నా ఒక నెగిటివిటీ అనేది స్ప్రెడ్ అయ్యిద్ది అనమాట. అంటే మా మనకు పట్టిన దరిద్రాలు వీళ్ళు అన్నట్లుగా ఉంటారు చూడండి, అలా కొంతమంది ఉంటూ ఉంటారు. కానీ ఈ tularashi వారు చాలా కలుసుబాటు వ్యక్తులండి. tularashi వారు మీ ఇంట్లో పిల్లల రూపంలో ఉండొచ్చు, లేదా పెద్దల రూపంలో ఉండవచ్చు, భార్య రూపంలో, భర్త రూపంలో, ఇట్లా మీకు ఏ రూపంలో ఉన్నా కూడా ఆ ఇంట్లో సాక్షాత్తు లక్ష్మీదేవి తిరుగుతున్నట్లేనమాట. అంటే అంతటి కలుసుబాటు వ్యక్తులు ఈ tularashi వారు. వీరు ఎక్కడుంటే అక్కడ వీరికి బాగా కలిసి వచ్చిద్దనమాట, ఆ ఇంటికే బాగా కలిసి వచ్చిద్దనమాట. tularashi వారికి అంటే సంతానంగా కలుగుతూ ఉంటారు కదా, తల్లిదండ్రులకు అంతకు ముందల ఏమీ లేని సక్సెస్ కూడా ఈ tularashi వారిని కన్నకాడి నుంచి కూడా వారికి బాగా కలిసి వస్తుందన్నమాట. అసలు ఏమీ లేని పేదవారు కూడా కుబేరులుగా, కోటేశ్వరులుగా మారే అవకాశం అనేది ఈ tularashi వారికి ఉంటుందన్నమాట. అయితే ఇంత అదృష్టము, ఇంత ఐశ్వర్యము, వీరి చుట్టూత ఇంత కలుసుబాటు ఉన్నప్పటికీ కూడా కష్టపడతారు. వీరికి కష్టాలు అనేవి కూడా చాలా గట్టిగానే ఉంటాయి అన్నమాట. పూర్తిగా కష్టపడేటటువంటి మనస్తత్వం, కష్టాన్ని నమ్ముకున్నటువంటి మనుషులు. ఏదైనా సరే మాకు ఉందలే అని చెప్పేసేసి వీరు ఏ రోజు ఎగిరిపడటం కానీ, లేదా వందలే అన్న అహంకారం చూపించటం కానీ ఎక్కడా కూడా లేదు. అంటే అందరికీ tularashi వారందరూ ఉన్నోళ్ళు అని చెప్పేసి ఇక్కడ చెప్పటం ఉద్దేశం కాదండి. కొంతమంది మధ్యతరగతి వాళ్ళు ఉండవచ్చు, కొంతమంది కాస్త పేదవాళ్ళు కూడా ఉండవచ్చు. కానీ ఇవాళ రోజున మీరు ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా, ఏమీ లేని స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా మీ లైఫ్లో మీరు ఉన్నత స్థితికి అయితే మాత్రం ఎదుగుతారు. ఇది మాత్రం రాసి పెట్టుకోండి. ఎందుకంటే tularashi వారికి అదృష్టం అనేది అలా వెతుక్కుంటూ వస్తుంది. లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది tularashi వారి మీద ఉంది. అలాగే వీరు దైవాన్ని కూడా బాగా గట్టిగా నమ్మినటువంటి వ్యక్తులు అన్నమాట.
చాతనైనంత వరకు దైవానికి దగ్గరగా ఉంటారు, దేవుడికి పూజలు చేస్తూ ఉంటారు. ఇళ్లల్లో అవ్వచ్చు, వ్యాపార స్థలాల్లో అవ్వచ్చు, ఇట్లా దేవు దైవానికి సంబంధించిన పూజలు, ఇలా నియమాలు ఇలాంటివి చాలా ఖచ్చితంగా పాటిస్తూ ఉంటారనమాట. అలాగే దేవాలయాలను కూడా సందర్శిస్తూ ఉంటారు. వీరికి అవకాశం కుదిరినప్పుడల్లా, వీరికి కుదిరినప్పుడల్లా కుదుర్చుకొని మరీ ప్రత్యేకమైనటువంటి కొన్ని కొన్ని రోజుల్లో దేవాలయాలకు వెళ్ళేటటువంటి అవకాశం అనేది కూడా ఉంటుందన్నమాట. అంటే ఎంత ఉన్నప్పటికీ కూడా దేవుడిని వెనకేసేటటువంటి వ్యక్తులు కాదు ఈ tularashi వారు. ఇవాళ రోజున మనం ఇలా ఉన్నామంటే దానికి భగవంతుడే కారణం అని చెప్పేసేసి అలా ప్రతీదీ కూడా దైవాన్ని నమ్ముకొని మొదలు పెడుతూ ఉంటారు. జీవితంలో ఒక మంచి పట్టుదల, ఆశ కలిగినటువంటి వ్యక్తులు, చాలా తెలివైనటువంటి వారు. అయితే వీరి జీవితంలో ఎస్ అనేటటువంటి వ్యక్తి ప్రవేశించినప్పటి నుంచి మాత్రం అది వినే ముందర ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా కొన్ని రకాలైనటువంటి చెప్పుకోలేని సమస్యలతో బాధలు పడేవారు. అంటే ప్రేమ, పెళ్ళి, విద్య, ఉద్యోగం, వ్యాపారము, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా, ఇలా మీకు ఏదైనా సమస్య ఉంది అని అనుకుంటే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురూజీ సీతారామరాజు గారు, గురువు గారి phone number double nine four eight two five double three seven two. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీ సమస్యకు పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా ఫోన్లోనే అందుతుంది. గురువుగారు చేసేటటువంటి ప్రత్యేకమైన పూజల వలన, పరిహారాల వలన మీరు మీ సమస్య నుంచి పూర్తిగా బయటపడే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీకు ఏదైనా సమస్య ఉంది అని అనుకుంటే గురువుగారికి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ చేయండి. ఇలా tularashi వారు చాలా బ్యాలెన్స్ కలిగినటువంటి వ్యక్తులండి. కానీ వీరి జీవితంలో ఎస్ అనేటటువంటి వ్యక్తి ప్రవేశం అనేది వీరికి ఈ మధ్య జరగ జరిగింది. అంటే వీరిలో కొంతమంది ఆల్రెడీ జరిగి ఫేస్ చేసి కూడా ఉండవచ్చు అనమాట. ఇది వీరికి ఇది యుక్త వయసులో ఉన్నప్పుడు ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తి యొక్క ప్రవేశం అనేది జరుగుతుందనమాట. అంటే వీరు కొంచెం చదువులై పూర్తయ్యి కాస్త ఇప్పుడే లైఫ్ స్టార్ట్ చేద్దాము అని చెప్పేసి ఒక మంచి యుక్త వయసులో వస్తూ ఉంటారు చూడండి. ఆ వయసులో వీరికి ఎస్ అనేటటువంటి వ్యక్తితో పరిచయం అనేది ఏర్పడుతుందనమాట. అయితే tularashi వారిని చూడటానికి చాలా చక్కగా ఆకర్షణీయంగా ఉంటారు. వీరు ఆడవారు అవ్వచ్చు, మగవారు అవ్వచ్చు. ముందు వీరిని ఎవరైనా సరే చూస్తే ఇక వాళ్ళని చూస్తానే ఉండాలని అనిపించిద్ది, మనసులో పడిపోతారనమాట. అలా మనసును ఆకర్షించేటటువంటి అందం ఈ tularashi వారి సొంతం అన్నమాట. అంటే ఏదైనా కానివ్వండి, వారిని చూస్తే మాత్రం రెప్ప తిప్పుకోలేని అందం అందం అంటారు చూడండి, కనుచూపు కూడా తిప్పుకోలేరు. వాళ్ళని ఖచ్చితంగా అసలు ఇంత బాగున్నారేంటి అని చెప్పేసేసి వాళ్ళ కోసం ఎదురు చూసి మరీ మళ్ళీ చూస్తూ ఉంటారనమాట. అంత చక్కగా ఉంటారు. అలా ఈ tularashi వారు అంత అందంగా ఉండటం అనేది ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తి కంట్లో పడటం అనేది జరిగింది. మామూలుగా అందరికీ ఎలాగైతే నచ్చుతారో ఈ tularashi వారికి ఏంటంటే ఎస్ అనేటటువంటి వ్యక్తికి ఇంకా బాగా నచ్చారనమాట. ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి ఒకానొక సందర్భంలో వీరిని చూడటం అనేది జరిగింది. ఇక చూసిన దగ్గర నుంచి ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి వీరిని మర్చిపోలేకపోవటము, ఇలా ఎలాగైనా సరే వీరితో పరిచయం పెంచుకోవాలి, మాట్లాడుకోవా మాట్లాడాలి అది ఇది అని చెప్పేసేసి చాలా రకాలుగా ఎస్ అనేటటువంటి వ్యక్తి ప్రయత్నాలు చేయటం అనేది జరిగిందనమాట. అయితే ఈ tularashi వారు పెద్దగా ఇవన్నీ పట్టించుకోరు. tularashi వారి యొక్క మనస్తత్వం ఎలా ఉంటుందంటే ఎంతసేపటికి వారికి అంటే యుక్త వయసు కాబట్టి తల్లిదండ్రులు కూడా అంటే బాగా కష్టపడాలి, మంచిగా ఒక స్థాయిలోకి రావాలని చెప్పేసి వారి యొక్క పెంపకం కూడా చాలా పద్ధతిగా ఉంటుంది కాబట్టి వారు ఆ కట్టుబాట్లలో, ఆ లోకంలో, ఆ ఆలోచనలో ఉంటూ ఉంటారనమాట. ఇలాంటివి ఏదన్నా చెయ్యాలి అని అంటే tularashi వారికి అసలు ఇష్టము ఉండదు, మాట్లాడాలన్న ఆలోచన కూడా ఉండదు. వీళ్ళేంటంటే వీరి జీవితం మీద వీరు ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. అలా వెళ్ళిపోవటం కూడా వెళ్ళిపోవటం కూడా ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తులను ఆకర్షించటం అనేది జరిగింది. అంటే ఈ రోజుల్లో పట్టించుకోవటం కాదు, పట్టించుకోకపోవటమే మరీ ఫ్యాషన్ అయిపోయిందనమాట. మనల్ని ఎవరైనా నో అన్నారంటే వారి వెంట ఇంకా గట్టిగా పడుతూ ఉంటారు. అంటే ఎస్ అని చెప్తే ఓకే కాబట్టి పెద్దగా అక్కడ ఆశ్చర్యపోవాల్సిన అద్భుతమైనది ఏమీ ఉండదు, ఆశ్చర్యం అనేది ఏమీ ఉండదు. ఒక మనిషి ఇంకో మనిషితో ఏకీభవించినప్పుడు మీరంటే మాకు అభిమానము, ఇష్టము అని చెప్పి ఇద్దరి మనసులు మాట కలిస్తే అక్కడ పెద్ద విషయం ఏమీ ఉండదు, అక్కడంతా మామూలుగా ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఒక మనిషి మీరంటే మాకు అభిమానము, ఇష్టము అని చెప్పినా కూడా నో అని చెప్తారు చూడండి, అక్కడ నుంచి మొదలైద్ది అనమాట అసలు సిసలైనటువంటి ప్రయాణం అంటే ఏంటి ఇలాంటివన్నీ కూడా. అంటే పట్టించుకోకపోతే యువతల వ్యక్తులకి ఏంటంటే ఇంకా వాళ్ళ మీద ఉన్న దృష్టికి డబుల్ దృష్టి అనేది ఏర్పడుతుందన్నమాట. ఎందుకని వీళ్ళు పట్టించుకోరు, ఏమైంది, మేము బాగానే ఉన్నాం కదా, బాగానే మాట్లాడుతున్నాం కదా, నాకు నో అని చెప్పారా, నన్ను పట్టించుకోవట్లేదా, నా వైపు ఎంతమంది చూశారు, నేను మాట్లాడితే చాలు అనుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, అది ఇది అని చెప్పేసేసి వీరిలో ఉన్నటువంటి ఒక అహము మొత్తం కూడా బయటకు వచ్చేస్తాయి అన్నమాట. కానీ కొంతమందికి అలా అంటే ఎదుటి వాళ్ళు గొప్ప వాళ్ళు అవ్వచ్చు, గొప్ప వాళ్ళు అయినప్పటికీ కూడా అవతల వాళ్ళైతే తక్కువ వాళ్ళు కాదు కదా, తక్కువ వాళ్ళు కాదు కాబట్టే మీరు కూడా సెలెక్ట్ సెలెక్ట్ చేసుకున్నారు. మీ అంటే ఎదుటివారి యొక్క అంచనాలు ఒక విషయంలో ఓకే అయినాయి అని చెప్పేసి ప్రతి మనిషి దగ్గర అలాగే జరుగుతాయన్న అనుకోవటానికి మనకు లేదనమాట. కొంతమంది ఓకే అంటారు, కొంతమంది నో అని కూడా చెప్తారనమాట. కాబట్టి జీవితంలో మనము ఎస్కి నోకి రెండిటికి మనము రెస్పాండ్ అవ్వాలి, ఒకదానికి మాత్రమే కాదు. మంచి జరిగినా అంటే మనల్ని యాక్సెప్ట్ చేసే మనుషులు ఉన్నా యాక్సెప్ట్ చేయకపోయినా కూడా రెండింటిని స్వీకరించగలగాలన్నమాట. కానీ ఎక్కువ శాతం ఏంటంటే మనం చేసే పొరపాటు మనల్ని యాక్సెప్ట్ చేయలేని ఆ వారిని ఏంటంటే మనం తీసుకోలేము. అక్కడ ఏంటంటే మనకు ఒక చిన్న అవమానం అనేది ఏర్పడుతుందన్నమాట. దానివల్ల మనం సహించలేక వారిని వా వారి చేత ఎలాగైనా నో అన్న మనిషి చేత ఎస్ అని అనిపించాలని చెప్పేసేసి చాలా గట్టి ప్రయత్నాలు చేస్తూ ఉంటామన్నమాట. ఎంత చేసినా కూడా గుర్తుపెట్టుకోండి, ఒక్కసారి ఆడవారు కావచ్చు లేదా మగవారు కావచ్చు, వారి నోట్లో నుంచి మీరంటే మా మీ మీద మాకు ఎలాంటి అభిమానము లేదు, గౌరవం, ఇష్టము ఇలాంటివి ఏమీ లేవు, నో అని చెప్పిన తర్వాత ఆ మనిషి జోలి పోవటం అంత పిచ్చి పని ఇంకొకటి లేదనమాట. ఎందుకంటే నో అని చెప్పిన తర్వాత మీరు లక్ష తొంభై ప్రయత్నాలు చేసినా కూడా వారి మనసు మారదు. వాళ్ళతో మీరు ఎస్ అని చెప్పించుకోవటం అనేది జరిగే పని కాదు. కాబట్టి ఇలాంటి ప్రయత్నాలు ఎవరైనా చేస్తుంటే దయచేసి మానుకోండి. ఇది మీకు చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. కొన్ని కొన్ని సందర్భాలలో అంటే అలిసిపోయి పోరాడి పోరాడి అలిసిపోయి నో అన్న మనుషుల చేత ఓకే అని అనిపించుకోవటం అంటే మీ టైం అంతా వేస్ట్ అయిపోతుంది. కాబట్టి చెప్పటం అనేది జరుగుతుందన్నమాట. అలా ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తి ఈ తులారాశి వారి యొక్క జీవితంలోకి ప్రవేశించడం అనేది జరిగిందనమాట. తులారాశి వారు ఏంటంటే చాలా తెలివైనటువంటి వ్యక్తులు కాబట్టి మనుషులను చూడంగానే వాళ్ళు పట్టేస్తారు. పట్టేసేసి ఏదైనా సరే ఎవరితో ఎలా ఉండాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా బిహేవ్ చేయాలి అన్న విషయం తులారాశి వారికి బాగా తెలుసు అనమాట. అంటే ఎదుటివారి మనసులో ఏముంది ఏంటి అనేది పూర్తిగా అంచనా వేయగలుగుతారు. అలా ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి నానా విధాలుగా ప్రయత్నాలు చేసి ఈ తులారాశి వారితో మాట్లాడాలని చెప్పి గట్టిగా ప్రయత్నాలు అయితే జరిగినాయి. అయితే ఈ తులారాశి వారు ఎక్కడా చిక్కలేదు, దొరకలేదు. అయినా ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి పట్టు వదలకుండా తులారాశి వారి చుట్టూతా తూనేగలాగా తిరగటం మొదలుపెట్టారనమాట. అయినప్పటికీ కూడా తులారాశి వారు పట్టించుకోకుండా వారి పనులు వారు చేసుకోవటంతో ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తిలో ఇంకా పట్టుదల అనేది చాలా ఎక్కువయ్యి ఎలాగైనా సరే మాట్లాడాలి, ఎలాగైనా సరే పలకరించుకోవాలి, ఎలాగైనా సరే ఈ తులారాశి వారిని మా సొంతం చేసుకోవాలి అని చెప్పేసి గట్టిగా ప్రయత్నాలు అయితే చేయటం అనేది జరిగిందనమాట. దానివల్ల అంటే ఈ ఇలా అంటే ఒక మనిషిని ఇంతగా ఎప్పుడైతే సరే నో అని చెప్పినా కూడా మనము దిగజారి ఎదుటివారు వెంట పడుతూ ఉంటారో వాళ్ళు వెంట పడే కొంది అక్కడ అవతల వ్యక్తి మనసుల్లో పుట్టేది అభిమానము, ప్రేమలు కాదండి, అసహ్యం అనేది మొదలవుతుందనమాట. అలా నో అని చెప్పినా కూడా వెంట పడుతుంటే వారికి ఏంటంటే వీరిది ఇంత దిగజారిన మనస్తత్వమా, ఇంత చీప్ మైండ్ సెట్టా? అదే ఆత్మవిశ్వాసము ఆత్మాభిమానం ఉన్నవారైతే ఒక్కసారి నో అని చెప్పంగానే వెళ్ళిపోతారు. నో అని చెప్పినా కూడా చీ అన్నా చా అన్నా కూడా ఇంతలా దిగజారి వీరు వెంట పడుతున్నారు అనంటే వీళ్ళకి అసలు వ్యక్తిత్వమే లేదు, వీళ్ళు అసలు మనుషులే కాదు, వీళ్ళు కరెక్ట్ మైండ్ సెట్ కాదు, ఇలా వీళ్ళు ఎంతమంది వెంట పడ్డారో, ఇలాంటి వాళ్ళతో జీవితంలో మాట్లాడకూడదు. అంటే మాట్లాడాలి అన్న ఆలోచన కాస్తో కూస్తో ఎక్కడన్నా ఉన్నా వీళ్ళు ఒకసారి నో అని చెప్పి సైలెంట్గా ఉంటే అది అంతటితో కొంచెమన్నా వారికి అభిమానం అనేది ఉండిద్ది. కానీ వాళ్ళు దాన్ని అంటే దాన్ని ఒప్పుకోలేక పదే పదే ఎలాగైనా సరే బలవంతంగానైనా మా సొంతం చేసుకోవాలి అని చెప్పేసేసి ప్రయత్నాలు చేసినప్పుడు ఏంటంటే అవతల వాళ్ళు జీవితంలో అభిమానించే ఛాన్సులు కూడా వీళ్ళు పోగొట్టుకున్నట్లు అవుతుందన్నమాట. ఇక ముఖం కూడా చూడరు. ఎందుకంటే చీ అన్నప్పుడు ఏ మనిషి వెంట అయినా సరే పడితే అది ఆడవారు కావచ్చండి, మగవారు కావచ్చండి, వారికి ఉన్నటువంటి విలువను తీసుకెళ్ళి తాకట్టు పెట్టేసినట్టే, అంటే వాళ్ళ కాళ్ళ ముందర పెట్టేసినట్లే, చేతులారా మీకున్నటువంటి విలువను మీరు తగ్గించుకున్నట్లేనమాట. అలా ఈ tularashi వారి చుట్టూతా ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తి చేసినటువంటి ప్రయత్నాలు tularashi వారి కోసము చాలా ప్రయత్నాలు చేశారు. కానీ tularashi వారికి అవి ఏవి కూడా నచ్చలేదనమాట. అలాగా వారిని ఏంటంటే పూర్తిగా దూరం పెట్టేసేసారు. అంటే చిన్న చిన్న ఛాన్సెస్ పూర్తి అలా కూడా కట్ చేసేసారు. అంటే ఫోనుల్లో మాట్లాడే వాళ్ళు అంతకు ముందర ఫోనుల్లో కూడా ఆపేసేసేయటము, మెసేజ్లు ఆపేసేసేయటము, ఇలా పూర్తిగా tularashi వారు ఆ ఎస్ అనే వ్యక్తిని దూరం పెట్టేసేసారనమాట. అది పెట్టేసేసరికి అలా పెట్టేసేసరికి ఇక వీరేంటంటే తట్టుకోలేక, అంటే ఆ ఎస్ అనే వ్యక్తికి అవమానం జరిగింది tularashi వారి వల్ల. అది గట్టిగా వారు మనసులో పెట్టుకొని ఏ చిన్న ఛాన్సులు కూడా వాళ్ళకి ఇవ్వకపోయేసరికి వాళ్ళేంటంటే ఆ అభిమానాన్ని ద్వేషంగా పెంచుకున్నారు. ఈ tularashi వారి మీద ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి అభిమానాన్ని ఏంటంటే ద్వేషంగా పెంచుకున్నారు. ఎందుకంటే tularashi వారు ఎక్కడా కూడా లొంగలేదు, అంటే వారికి నచ్చలేదు, వాళ్ళు నో అని చెప్పేసేసి వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉంటూ ఉన్నారనమాట. వాళ్ళైనా కూడా వెంటపడేసరికి వాళ్ళకి ఏంటంటే కొంచెం మనసుకు చీ అని అనిపించేసి అన్ని రకాలుగా వీరిని పూర్తిగా కట్ చేసేసారనమాట. అది ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి తట్టుకోలేక భరించలేక అభిమానాన్ని కాస్త కాస్తంత పగగా ద్వేషంగా పెంచుకొని tularashi వారిని దెబ్బతీయటానికి ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారనమాట. tularashi వారు పనిచేసే స్థలాల్లో అవ్వచ్చు, అంటే వ్యాపారంలో అవ్వచ్చు, ఉద్యోగంలో అవ్వచ్చు, ఈ tularashi వారి మీదకి ఆ పక్కన ఉన్నటువంటి ఆ నలుగురికి చాడీలు చెప్పటము, tularashi వారి మీద లేనిపోని నిందలు వేయటము, అబద్ధాలు చెప్పటము, అన్ అంటే జరగని విషయాన్ని కూడా జరిగిందన్నట్లుగా చేసి వాళ్ళు వాళ్ళు tularashi వారు నో అంటే tularashi వారే వీరి వెంట పడ్డారని, వీళ్ళే వాళ్ళని నో అన్నారని, వాళ్ళ మైండ్ సెట్ కరెక్ట్ కాదని, వారితో చాలా దూరంగా ఉండమని, వారితో నమ్మి ఏ విషయాలు కూడా చెప్పొద్దని, వాళ్ళు కరెక్ట్ పర్సన్స్ కాదని చెప్పేసి ఆ చుట్టూతా ఉన్నటువంటి నలుగురికి ఏంటంటే ఈ tularashi వారి మీద పూర్తిగా మనసు విరగదీసేశారనమాట. అంటే వెయ్యంగా వెయ్యంగా ఒక రాయైనా తగిలిద్ది అన్నట్లుగా చెప్పంగా చెప్పంగా వీళ్ళ మాటలు ఏంటంటే పది మాటల్లో ఒక మాట అవతల వాళ్ళ మనసును తాకినియి. అలా తాకేలాగా tularashi వారి మీద చెప్పారు. చెప్పేసరికి అప్పటిదాకా వారిని అభిమానంగా చూసిన వారు కాస్త వీరినేంటంటే కాస్త ఇంకో రకంగా చూడటం అనేది మొదలుపెట్టారు. అంటే అసలు వీళ్ళని నమ్మొచ్చా, వీళ్ళు కరెక్ట్ మనుషులేనా కాదా, అంటే ఏదీ లేకుండా ఒక మనిషి మీద ఎందుకు ఇలా చెప్తారు, నిప్పు లేకుండానే పొగొచ్చిద్దా, తప్పు లేకుండా ఎవరు కూడా అలా చెప్పరు కదా అని చెప్పేసేసి జనం ఆలోచించడం మొదలుపెట్టారనమాట. అలా tularashi వారికి కొంచెం అవమానాలు ఎదురవటము, వచ్చిన అవకాశాలు పోవటము, వీరి వల్ల ఎస్ అనే వ్యక్తి వల్ల ఆర్థిక పరంగా బాగా నష్టాలు జరగటము, అలాగే గౌరవ మర్యాదలు మర్యాదలు తగ్గటము, మనశ్శాంతి లోపించటము, ఇలా చాలా వరకు కూడా tularashi వారు ఏ తప్పు చేయకుండా శిక్ష అయితే మాత్రం అనుభవిస్తున్నారనమాట. ఇక్కడ మీరు గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే నిప్పు లేకుండా పొగ వస్తుందా అని చెప్పేసేసి, నిప్పు లేకుండా పొగ వస్తుందా అనేటటువంటి రోజులు ఇదివరకు ఏమన్నా ఓకే, కానీ ఇప్పుడైతే మాత్రం కరెక్ట్ కాదండి. ఈ రోజుల్లో జనాలు నిప్పు లేకుండానే పొగను తెప్పిస్తున్నారనమాట. జనానికి అంత టాలెంట్ అనేది వచ్చింది వచ్చింది కాబట్టి ఏదైనా సరే కళ్ళతో చూసింది, చెవులతో విన్నటువంటి ప్రతి కూడా నిజాలని చెప్పేసేసి అనుకొని ఎదుటి మనిషి యొక్క మనస్తత్వాన్ని, క్యారెక్టర్ని డిసైడ్ చేయకూడదు. నిప్పు లేకుండా పొగను తెప్పిస్తున్నారు. ఇప్పుడు ఈ రోజులే జరుగుతున్నాయి అన్నమాట. ప్రజెంట్ ఏ తప్పు చేయకపోయినా కూడా ఆ మనిషిని పూర్తిగా తప్పుడు వాళ్ళకలాగా సృష్టిస్తున్నారనమాట. సృష్టించేసి వారిని ఎన్ని రకాలుగా బాధ పెట్టాలో అన్ని రకాలుగా బాధలు పెట్టి మానసికంగా కృంగిపోయేటట్లుగా చేస్తున్నారు. అలా tularashi వారు ఎస్ అనేటటువంటి వ్యక్తి వల్ల చాలా కాలం చాలా బాధపడ్డారండి. అంటే మీ జీవితంలో ఉన్న ఎస్ అనే వ్యక్తులు అందరూ ఇలాగేనని నేను చెప్పట్లేదండి. పర్టిక్యులర్గా ఒకళ్ళు ఉంటారు. అది బంధువుల రూపంలో అవ్వచ్చు, లేదా బయట వారి రూపంలో అవ్వచ్చు, స్నేహితుల రూపంలో అవ్వచ్చు, తెలిసిన వారి రూపంలో అవ్వచ్చు. ఇట్లా ఏ రూపంలో మీకు పరిచయం అయినా సరే ఖచ్చితంగా ఆ వ్యక్తి అనేవారు మాత్రం మీ జీవితంలో ఉంటారు. ఆ వ్యక్తి వల్ల మీరు ఖచ్చితంగా నరకమే అనుభవించారని చెప్పుకోవచ్చు అనమాట. అయితే tularashi వారి యొక్క అదృష్టవశాత్తు వారికి ఉన్నటువంటి తెలివితేటలను బట్టి పూర్తిగా వాటన్నింటి నుంచి బయటపడగలిగారనమాట. నిజానిజాలు ఏంటనేది జనానికి అర్థమయ్యి ఇలా వాళ్ళు కావాలనే చేశారు, ఇది ఇందులో వీరి తప్పు ఏమాత్రం కూడా లేదు అనని చెప్పేసి కాలము రోజులు గడిచే కొంది నిజానిజాలు అనేవి ఎదుటి వాళ్ళకు అర్థమయ్యి tularashi వారు కరెక్ట్ పర్సన్స్ అని అర్థం చేసుకోవటం అనేది జరిగింది. ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా కూడా ఎస్ అనేటటువంటి వ్యక్తి మాత్రం చివరికి ఓడిపోవటం కూడా జరిగిందనమాట. ఎందుకంటే tularashi వారి యొక్క లక్ అలాంటిది. వాళ్ళని ఎవరైనా డిస్టర్బ్ చేద్దాము అని అనుకున్నా కూడా మీకేదన్నా కాస్తో కూస్తో తాత్కాలికంగా గెలుపు ఆనందం అయితే రావచ్చు, కానీ పూర్తిగా అయితే మాత్రం tularashi వారిని ఏమీ చేయలేరనమాట. వారికి ఉన్నటువంటి అదృష్టం అలాంటిది, వారికి ఉన్నటువంటి మంచితనమే వారిని కాపాడుతూ ఉంటుంది. అందులో దైవాన్ని పూర్తిగా నమ్మేటటువంటి వ్యక్తులు కాబట్టి దైవం వారికి ఎప్పుడూ తోడుగా ఉంటుందన్నమాట. అందుకని వాళ్ళు ఎప్పుడు తృప్తిగా మనశ్శాంతిగా జీవిస్తారు. జీవితంలో ప్రతి క్షణాన్ని ఉపయోగించుకునే తెలివి, ప్రతి క్షణాన్ని ఆనందంగా గడపగలిగే తెలివి, టాలెంట్ అనేవి tularashi వారికి మాత్రమే సొంతమని చెప్పుకోవచ్చు అనమాట. ఎంతమందో ఉంటారు కానీ అందరూ జీవితాన్ని అలా గడపలేరండి. కానీ tularashi వారు లైఫ్ను పూర్తిగా ఎంజాయ్ చేస్తారు. ఆ టాలెంట్ అనేది వారికి ఉంది. ఎస్ అనేటటువంటి వ్యక్తికి కూడా గట్టిగా అంటే ఒక భయము ఈ ఇది అనేది పెట్టేసేసి పూర్తిగా దూరం పెట్టేసేసేయటం జరిగిందనమాట. ఎందుకంటే ఇంత జరిగిన తర్వాత జీవితాల్లో ఉంచుకోరు కదా. జీవితాల్లో నుంచి ఎలా పూర్తిగా పంపించాలో అంటే ఇక జీవితంలో వీరి జోలికి రాకుండా గట్టిగా వాళ్ళకేంటంటే వారికి సంబంధించినట్లుగా, అంటే మీ కుటుంబంలో వాళ్ళకు కూడా ఇలా చెప్తాం అది ఇది అని చెప్పేసేసి ఒక చిన్న బెదిరింపు బెదిరింపు బెదిరించేసరికి ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తులు ఇక పూర్తిగా వీరితో అన్ని రకాలుగా కట్ చేసేసుకొని వాళ్ళ లైఫ్లోకి వాళ్ళు వెళ్ళిపోయారనమాట. అంటే మంచితనంగానే చెప్తారు, మంచితనంగా ఎలా చెప్పాలో అలా చెప్పేసేసారనమాట. ఇక వాళ్ళ జోలి ఎప్పుడు యా ఏ రకంగా కూడా ప్రవేశించకుండా, ఏ రకంగా కూడా వారి మీద చెప్పకుండా. అయితే ఈ ఎస్ అనే వ్యక్తి వల్ల మాత్రం పాపం చాలా గట్టిగా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశారు కూడా. కొంతమందికి ఇప్పటికీ తెగల ఆ విషయం అనేది ఇంకా కొంతమందికి అయితే కంటిన్యూ అవుతానే ఉంటుందన్నమాట. కానీ కంటిన్యూ అయ్యే వాళ్ళు కూడా మీరు తప్పకుండా ముగించాలి, దానికి ఒక పులి స్టాప్ అనేది పెట్టేసేయాలన్నమాట. అది మంచితనంగా తెలివిగా ఆలోచించి ఎలా దూరం పెట్టేసేసేయాలా అని ఆలోచించి నిర్ణయం అనేది తీసుకోండి. కాదు కూడదని మీరు పట్టి పట్టనట్లుగా టైం లేక వదిలేస్తే మాత్రం మీరు మీ జీవితాన్ని చాలా కోల్పోవలసినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. tularashi వారు అసలు అక్కడ దాకా తెచ్చుకోరండి, వాళ్ళకంతా తెలుసు. కానీ ఒక్కొక్కసారి బిజీల్లో అట్లా ఉన్నప్పుడు కొంచెం పట్టించుకోకపోవటం అవతల వాళ్ళకి అవకాశం అవుతుందన్నమాట. కాబట్టి ఎస్ అనే వ్యక్తి వల్ల చాలా ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేశారు, చాలా నరకమే చూశారు. కాబట్టి వాళ్ళని మీరు పూర్తిగా దూరం పెట్టేసేసేయండి. ఇది చెప్పాను కదండి, బంధువుల రూపంలో, స్నేహితుల రూపంలో, ఇట్లా చుట్టూ బయట పరిచయమైన వాళ్ళ రూపంలో ఏదో ఒక వ్యక్తి అవ్వచ్చు ఎస్ అనేటటువంటి వ్యక్తి. అంతేకాని భార్యో భర్తో లేకపోతే రక్త సంబంధికులో అయితే మాత్రం కాదు. భార్యాభర్తలు అయితే మాత్రం అస్సలు కాదంటే అంటే వాళ్ళ పేర్లు ఎస్తో స్టార్ట్ అయినప్పటికీ కూడా వాళ్ళకు సంబంధించి అయితే కాదు.
వాళ్ళు తప్ప ఇక మిగిలిన వాళ్ళు ఎవరైనా అవ్వచ్చు. అది ఎవరు ఏంటనేది మీరు అంచనా వేసుకోండి. అది మీకు మీ లైఫ్లో ఖచ్చితంగా ఇలాంటి ఒక పర్సన్ అయితే ఉంటారు, మీరు ఫేస్ చేసి ఉన్నారు కాబట్టి అది మీకు కూడా అర్థమవుతుందనమాట. కాబట్టి మీకైతే మాత్రం ఎస్ అనే వ్యక్తి వల్ల జరిగేది ఇదండి. ఇలా అర్థమైంది కదండి. ఎస్ అనేటటువంటి వ్యక్తి వల్ల tularashi వారి యొక్క జీవితంలో జరిగేటటువంటి మార్పులు చేర్పులు ఏంటనేది, అది ఆడవారు అవ్వచ్చు, మగవారు అవ్వచ్చు అవ్వచ్చండి. ఎస్ అనే వ్యక్తి ఆడ రూపంలో పరిచయం అవ్వచ్చు, లేదా మగవారి రూపంలో పరిచయం అవ్వచ్చు. అది ఎవరా ఏంటనేది ఇప్పటికీ మీకు గనక అర్థం కాకపోతే తెలుసుకొని దూరం పెట్టేసేసేయండి, లేకపోతే మాత్రం మీరు చాలా ఇబ్బంది పడతారనమాట. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ వస్తుంది, అక్కడ క్లిక్ చేస్తే మీ యొక్క పాయింట్స్ అనేవి కూడా యాడ్ అవుతాయి. అలాగే మీరు లైక్ చేస్తే వీడియో మరికొంతమంది tularashi మిత్రులకు చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశాన్ని కల్పించినటువంటి వారు అవుతారనమాట. అలాగే మీకు ఈ నాలుగు రోజుల్లో వచ్చేటప్పటికి ఏంటంటే, అంటే ఎనిమిదవ తారీఖు వచ్చేటప్పటికి బుధవారం అనమాట. బుధవారం మీరు బాగా బిజీగా ఉండే అవకాశం అనేది ఉంటుంది. ఈ మధ్య tularashi వారికి పని ఒత్తిడి బాగా ఎక్కువైందనమాట. దానికి తగ్గ డబ్బు కూడా మీరు చూస్తారు, కానీ కాకపోతే బాగా అలిసిపోవటం అనేది జరుగుతుందనమాట. ఏదన్నా ప్రయాణాల మీద బయటికి వెళ్ళే అవకాశం కూడా ఉందన్నమాట. ఇక తొమ్మిదవ తారీఖు వచ్చేటప్పటికి గురువారం. గురువారం కూడా మీరేంటంటే కాస్తంత ప్రశాంతంగా ఉన్నప్పటికీ కూడా మధ్యలో నుంచి కాస్త బిజీగా మా బాగా పనులు హడావుడిలోకి వెళ్ళిపోతూ ఉంటారనమాట. కాస్త బయటికి పనుల మీద అటు తిరగటము ఇటు తిరగటము, బాగా అలిసిపోవటము, తినే టయానికి కూడా కాస్త లేట్ అవ్వటము. కాకపోతే ఇక్కడ లక్ ఏంటంటే మీరు పడిన కష్టానికి మీకు తప్పకుండా ఒక రూపాయి అనేది వస్తుందన్నమాట. ఒక్కొక్కసారి పోయింది అనుకున్న రూపాయి కూడా మీకు వెనక్కి వచ్చింది. గురువారం కూడా బాగా బిజీగా ఉంటారు. ఇక శుక్రవారం వచ్చేటప్పటికి ఏంటంటే శుక్రవారం మీరేంటంటే ఇంట్లో లక్ష్మీదేవి ముందల దీపం వెలిగించండి. ఈ రాశికి అధిపతి శుక్రుడు కాబట్టి మీరు శుక్రవారం రోజున ఇంట్లో లక్ష్మీదేవి ముందల ఆవు నేతితో దీపం వెలిగించడం వలన మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. అలాగే మీకు ఉన్నటువంటి నరదిష్టి కూడా పోతుంది. మీ మీద ప్రత్యేకంగా నలుగురు ఏడుపులు కూడా ఉన్నాయి కాబట్టి మీరు ఇంట్లో తప్పనిసరిగా కుదిరినప్పుడల్లా దీపారాధన చేస్తూ ఉండండి. అది మీకున్నటువంటి వచ్చే కొత్త కొత్త సమస్యలను దూరం చేస్తుంది. ఆర్థికంగా మీరు చేసే వృత్తి వ్యాపారాల్లో బాగా కలిసి రావడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇక పదకొండవ తారీఖు శనివారం వచ్చేటప్పటికి మీరేంటంటే వెంకటేశ్వర స్వామిని tularashi వారు బాగా పూజిస్తూ ఉంటారనమాట. అంటే శివారాధన చేస్తూ ఉంటారు. అలాగే వెంకటేశ్వర స్వామికి ప్రత్యేకంగా వీరు భక్తులు కాబట్టి ఈ tularashi వారు ఏంటంటే శనివారం పూట వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళటం కావచ్చు, లేదా ఇంట్లోనే వెంకటేశ్వర స్వామి ముందల దీపం వెలిగించడం అవ్వచ్చు, ఇలాంటివి తప్పకుండా చేస్తూ ఉంటారు. కాబట్టి వీరికి చాలా వరకు కూడా అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు అన్నింటి నుంచి కూడా ఆ ఏడు కొండల వాడు బయట పడవేస్తూ ఉంటాడనమాట. ఇంకా tularashi వారిలో కొంతమంది శనివారాలు ఉపవాసం ఉండి భక్తి శ్రద్ధలతో పూజలు చేసే వాళ్ళు కూడా ఉన్నారు.
అది మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. అంటే వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన వల్ల మీ జీవితంలో చాలా రకాలైనటువంటి మార్పులు చేర్పులు మీరు చూశారు, మీకు బాగా కలిసి వచ్చింది కాబట్టి మీరు శనివారం రోజు కూడా ఇలా ఉండటం అనేది జరుగుతుంది. శనివారం కూడా కాస్త బిజీగా ఉంటారు, కానీ మధ్యలో కాస్త విశ్రాంతి తీసుకుంటారు. సరదాగా ఏదన్నా బయట ఏదన్నా సరదాగా షికారుగా బయట ఫ్యామిలీతో బయటికి వెళ్ళే అవకాశం అనేది ఉంటుంది. అయితే ఎన్ని పనులు ఉన్నప్పటికీ కూడా tularashi వారు ఫ్యామిలీకి ఖచ్చితంగా టైం అనేది కేటాయిస్తారనమాట. ఈ నాలుగు రోజులైతే మీకు జరిగేది ఇది. ఆరోగ్యం మీద దృష్టి ఉంచండి, సమయానికి నిద్రపోండి. అర్థమైంది కదండి ఈ tularashi వారికి అసలు ఈ నాలుగు రోజులు ఏంటి, అలాగే ఎస్ అనేటటువంటి వ్యక్తి ద్వారా మీ జీవితంలో జరిగే పెద్ద ట్విస్ట్ షాక్ ఏంటనేది. మన వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయటం మాత్రం అసలు మర్చిపోవద్దు. మీరు లైక్ చేస్తే ఇంకొంతమంది tularashi వారికి చేరి వీడియో ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్, అక్కడ కూడా మీరు పాయింట్స్ అనేవి యాడ్ చేయొచ్చు. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ tularashi వారు ఎవరన్నా ఉంటే షేర్ చేస్తే వారికి కూడా హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. అలాగే ఎస్ అనే వ్యక్తితో మీకున్న అనుభవం కూడా తప్పకుండా కామెంట్ చేయండి. అలా చేయటం వల్ల మీ మనసులో ఉన్నటువంటి బాధ అనేది తగ్గుతుంది. మీకు ఇంకా కొన్ని సలహాలు కూడా దొరికే అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.